ప్రకృతికి మనిషి అధినాయకుడు ఎప్పుడు కాగలడు? ప్రకృతికి మనిషి అధినాయకుడు ఎప్పుడు కాగలడు? ప్రకృతిని నియంత్రించగలిగిన స్థితికి మనిషి ఎప్పుడు చేరుకోగలడు? సానుకూలమైన పరిణామాల కోసమే మనిషి ప్రకృతిపై పై చేయి ఎప్పుడు సాధించగలడు? కమ్యూనిస్ట్ సమాజం ఆవిర్భావం ఈ విషయానికి మార్గం సుగమం చేస్తుందా చేస్తుందా లేదా ఒక స్పష్టత రాతపూర్వకంగా ఉంటుంది, చెప్పేవారికి ఉంటుంది. ఒకసారి ఆలోచించి చూడండి. కమ్యూనిజానికి కాలం చెల్లిపోయింది అనేవాళ్ళు కూడా ఆలోచించి చూడండి. ప్రకృతిపై మనిషి సానుకూల పరిణామాల కోసమే ఎప్పుడు ఆధిపత్య స్థాయికి వెళ్ళగలడు? ప్రకృతికి అధినాయకుడు ఎప్పుడు మనిషి కాగలడు? కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.